Om Sairam. Welcome back to our channel Pavithratalks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఇప్పుడే కొత్త సంవత్సరం ఆరంభమైంది కదా. ఈ 2025 మొత్తం మనకు డబ్బుకి లోటు లేకుండా ధనలాభం ఎక్కువ వచ్చేలా, ధన ఆదాయం పెరిగేలా మనకు ఇప్పుడు చెప్పబోయే ఒక అఫర్మేషన్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ అఫర్మేషన్ వర్డ్ని మనం ఇక ఈ అఫర్మేషన్ని చెప్పుకున్నప్పుడు మనకు సంవత్సరం మొత్తం కూడా డబ్బుకు లోటు లేకుండా కట్టలు కట్టలుగా ధన ఆదాయం పెరిగే ఒక అవకాశాలు, సందర్భాలు అనేవి మీకు కలుగుతాయండి. కాబట్టి ఆ అఫర్మేషన్ ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎన్ని రోజులు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనకు డబ్బును ఎక్కువగా చేర్చిపెట్టే, సంవత్సరం మొత్తం మనకు డబ్బుకు కొదవ లేకుండా ఉండే ఆ అఫర్మేషన్ ఏంటి అని చూద్దాం. మామూలుగా ఈ అఫర్మేషన్స్ తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ ఇవన్నీ కూడా మనం పదే పదే చెప్పుకున్న దానివల్ల అవి నిజమయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ విశ్వం మనకు తప్పకుండా నిజం చేస్తుంది. అలాగే స్విచ్ వర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ ఇవి మనం ఇంగ్లీష్లో అనేది వాడుకుంటూ ఉంటాం. కానీ అఫర్మేషన్ అలా కాదు. ఏదైనా సరే మనం అనుకున్న విషయం జరగాలని మనం ఎలా భావించి లోతు మనసులో వచ్చి నాటుకుపోయేలాగా పదవి చేసుకుంటామో అది తప్పకుండా జరిగే తీరుతుందనమాట. అలాంటి అఫర్మేషన్స్ వర్డ్స్ని మనం పాజిటివ్ వేలో ఎప్పుడైతే మనం చెప్పుకుంటూ ఉంటామో అది తప్పకుండా మనకు జరిగే తీరుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మొత్తం కూడా మనకు ఈ డబ్బుకి కొదవ లేకుండా డబ్బు ఎక్కువ చేర్చిపెట్టి కోటీశ్వర యోగం కలిగే ఒక అనుకూల పరిస్థితులు మనకు కావాలి అని మనం విశ్వం దగ్గర మన కోరికలు మన సంకల్ప రూపంలో ఈ అఫర్మేషన్ చెప్పుకున్నప్పుడు తప్పకుండా అది నిజమవుతుందన్నమాట. కాబట్టి ఈ అఫర్మేషన్ యొక్క ఎప్పుడు రోజు చెప్పుకోవాలి అంటే మీరు ఎలాంటి రూల్స్ లేకుండా ఎప్పుడైనా చెప్పుకోవచ్చు అండి. ఈ సమయం ఆ సమయం అని కాదు, ఏ సమయంలో అయినా చెప్పుకోవచ్చు. కాకపోతే 5వ తేదీ లోపల తప్పకుండా చెప్పుకోండి. ఎందువల్లంటే సంవత్సరం అనేది మనం హ్యాపీ న్యూ ఇయర్ కూడా కొత్తగా కలిసిన వాళ్ళకి ఒక 5 డేస్ చెప్పుకుంటూ ఉంటాం. ఎందువల్లంటే ఇప్పుడు ఒక కొత్తగా కలిసిన వారు మర్చిపోయి ఉంటాం మనం. అలాంటప్పుడు ఏంటంటే జనవరి 1 రోజే విషెస్ చెప్పకుండా ఎప్పుడు కనిపించిన హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ ఉంటాం కదా. అదేవిధంగా 5వ తేదీ వరకు కూడా మనం ఈ అఫర్మేషన్ చెప్పుకున్నప్పుడు తగిన ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఎప్పుడు ఈ వీడియో చూస్తారో అప్పటి నుంచే చెప్పుకోవటం ప్రారంభించండి. ఒకవేళ ఈరోజు చెప్పుకున్నారనుకోండి, వరుసగా 4 రోజులు అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి, మొన్నటి అంటే 5వ తేదీ వరకు కూడా చెప్పుకోండి. ఒకవేళ 5వ తేదీ చెప్పారనుకోండి, 5వ తేదీ 5 సార్లు అనేది చెప్పుకోవటానికి ప్రయత్నించండి అన్నమాట. ఇలా చెప్పుకున్నప్పుడు మనకు తప్పకుండా మనం పెట్టిన ప్రార్థన ఈ విశ్వంలో మనకు చేర్చి పెడుతుంది. ఇక మనకు డబ్బు కట్టలు కట్టలుగా చేర్చిపెట్టి మనకు రాజయోగం కల్పించే ఆ అఫర్మేషన్ ఏంటి అంటే, నేను ఈ 2025వ సంవత్సరం మొత్తం కట్టలు కట్టలుగా డబ్బు నేను అందుకోబోతున్నాను. ఈ విశ్వానికి ధన్యవాదాలు. నేను ఈ 2025వ సంవత్సరం మొత్తం కట్టలు కట్టలుగా డబ్బు అందుకుంటాను. ఈ విశ్వానికి ధన్యవాదాలు. నేను ఈ 2025వ సంవత్సరం మొత్తం కట్టలు కట్టలుగా డబ్బు అందుకుంటాను. ఈ విశ్వానికి ధన్యవాదములు. ఇలాగా మీరు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చెప్పుకోండి. అది జనవరి 5 లోపల. ఎందువల్లంటే ఈ మనం ఒక్కొక్క నెలలో కానివ్వండి, సంవత్సరంలో కానివ్వండి, మొదటి 5 రోజులు మనకు చాలా పవర్ఫుల్ అని చెప్పి చెప్తూ ఉంటారు. అందువల్లే ఈ సంవత్సరానికి సంబంధించి 5వ తేదీ జనవరి 5వ తేదీ లోపల ఈ యొక్క అఫర్మేషన్ వర్డ్ని మీరు వీలైనన్ని సార్లు వీలైనన్ని రోజులు చెప్పుకోండి. తప్పకుండా మీకు సంవత్సరం మొత్తం డబ్బు విపరీతంగా చేరే అవకాశాలు, అదృష్టం అనేది ఏర్పడుతుంది. అలాంటి సందర్భాలు ఏర్పడి మీరు చేసే పనిలో మంచి ఫలితం అనేది ఉంటుంది. వ్యాపారస్తులు అనుకోండి, చక్కటి లాభాలు, వ్యాపారం బాగా జరిగి చక్కటి లాభాలు వస్తాయి. అదేవిధంగా ఉద్యోగస్తులంటే మంచిగా ప్రమోషను, దీనికంటే మెరుగైన జాబ్ అనేది రావటం కూడా జరుగుతుంది. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.